సో ఆధార్ కార్డు ఇవాళ రేపు ఇక రాష్ట్రంలో దేశంలో ఆధార్ కార్డే సర్వాంతర్యం లెక్క అయిపోయింది. అది ఉంటే అన్నిటికీ పనిచేస్తుంది అన్నట్టుగా ఒక ఆలోచన అవుతుంది కదా. అయితే ఈ ఆధార్ కార్డు మీద సుప్రీంకోర్టు ఒక కీలకమైన వ్యాఖ్య చేసింది. అదే సంపూర్ణమైన ఐడెంటిటీగా, అదే ఫైనల్గా అది ఉంటేనే వాడు మనిషి, లేకపోతే లేదన్నట్టు కాదు. ఆధార్ కార్డు అంతగానం దానికి అంత ప్రియారిటీ ఇవ్వాల్సిన అవసరం లేదని అయితే సుప్రీంకోర్టు ఏదో చెప్తుందట. ఏందో చూద్దాం ఒకసారి. ఆధార్ కార్డు ప్రూఫ్ కాదు, ఖచ్చితంగా అది ప్రూఫ్ కాదు. పౌరసత్వంపై సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు. ఓటరు జాబితా నుంచి తొలగించే ముందు నోటీసులు ఇవ్వాలని స్పష్టం. ఈసీది పోస్టాఫీస్ పాత్ర కాదంటూ ఏదైనా గట్టిగానే కామెంట్ చేసింది. ఓ వ్యక్తికి ఆధార్ కార్డు ఉన్నంత మాత్రాన భారత పౌరుడని తీరదని, దాని ఆధారంగా ఓటు హక్కు ఇవ్వలేమని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఈ ఆధార్ కార్డు ఉంటే చాలు అని కోర్టు హక్కు ఇస్తా అంటే కరెక్ట్ కాదు, అదేం భారత పౌరుడు అని చెప్పేసి నిర్ధారణ కాదంటుంది. పలు రాష్ట్రాల్లో ఎన్నికల కమిషన్ చేపట్టిన ఓటరు జాబితా సవరణ సవాళ్లను చేస్తూ దాఖలైన పిటిషన్పై గురువారం విచారణ చేసింది. సీజేఐ సూర్యకాంత్ నేతృత్వంలోని ధర్మాసనం విచారణ చేపట్టింది. అద్దెకు పనిచేసే విదేశీయుడు కూడా రేషన్ కోసం ఆధార్ పొందే అవకాశం ఉన్నదని, అలా పొందిన ఆధార్ కార్డు ఓటు హక్కుకు అర్హత ఇవ్వదని చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా వ్యాఖ్యానించారు. ఆధార్ చట్టం కూడా పౌరసత్వం లేదా నివాస హక్కు నిర్ధారణకు ఇది పూర్తిస్థాయి సాక్ష్యం కాదని స్పష్టంగా చెబుతుంది. అసలు ఆధార్కి సంబంధించిన చట్టంలోనే ఇది స్పష్టంగా ఉన్నదని చెప్తుంది. ఓటరు జాబితా నుంచి పేరు తొలగించే ముందు తప్పనిసరిగా నోటీస్ ఇవ్వాలన్న ధర్మాసనం ఆధార్ ఒకటే నిర్ణయాత్మక పత్రం కాదని పునరుద్ఘాటించింది. ఈ సందర్భంగా ఎన్నికల కమిషన్ది కేవలం పత్రాలు స్వీకరించే పోస్టాఫీస్ పాత్ర కాదని కీలక వ్యాఖ్యలు చేసింది. సో వీళ్ళు ఎవరు ఎన్నికల కమిషన్ అనేది గట్టిగా ఉండాలని చెప్తారు. సమర్పించిన పత్రాలు నిజానిజాలు పరిశీలించాలని సూచించింది. మొత్తానికైతే ఈ ఆధార్ కార్డు ఒక్కటే ఇక పరమావధి కాదని చెప్పేసి అయితే సుప్రీంకోర్టు మళ్ళీ ఒకసారి పునరుద్ఘాటించింది.